కేంద్ర ప్రభుత్వం తెచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత OPS విధానాన్ని పునరుద్ధరించాలని UTF నేతలు డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టి తహసీల్దార్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న UTF జిల్లా కార్యదర్శి హనుమంతరెడ్డి, జిల్లా ఆడిట్ కమిటీ సభ్యులు వెంకటరామరెడ్డి, జిల్లా కార్యదర్శి రవికుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2004 జనవరి నుండి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2004 సెప్టెంబర్ 1 నుండి న్యూ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తున్నారని, పోరాటాల ద్వారా సాధించుకున్న పాత పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల హక్కు అని, ఇది భిక్ష కాదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సైతం లెక్క చేయకుండా సిపిఎస్ను ఆనాడు కేంద్ర ప్రభుత్వం తెచ్చిందన్నారు. తిరిగి అదే ప్రభుత్వమే మరోసారి UPS పేరుతో కొత్త విధానాన్ని తీసుకొచ్చిందని మండిపడ్డారు. సిపిఎస్ రద్దు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తుండగా తిరిగి మరీ UPSను తీసుకురావడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తక్షణమే వాటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
నిర్ణయాన్ని వెంటనే, UPS నిర్ణయాన్ని వెంటనే, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను, UPS నిర్ణయాన్ని వెంటనే, UPS వద్దు, UPS వద్దు, UPS వద్దు, ధగాకోరు UPS నిర్ణయాన్ని వెంటనే, ధగాకోరు UPS నిర్ణయాన్ని వెంటనే, ధగాకోరు UPS నిర్ణయాన్ని వెంటనే, ధగాకోరు UPS నిర్ణయాన్ని వెంటనే. ఈరోజు భారత ప్రభుత్వము UPS పేరుతో ఒక కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆనాడు సిపిఎస్ పేరుతో పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి యొక్క ప్రభుత్వమే ఈరోజు UPS పేరుతో మరొక పెన్షన్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ఉండేటువంటి యొక్క ఏ రాష్ట్రంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు ఎవరికి కూడా ఇది ఆమోదయోగ్యం కాదు. ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికులకు ఒక పాత పెన్షన్ విధానం తప్ప మరే రకమైనటువంటి యొక్క ప్రతిపాదనకు అంగీకరించేది లేదు. ఈరోజు తీసుకొచ్చినటువంటి UPSలో కూడా ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ని మళ్ళా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనేటువంటి యొక్క విధానంతోనే తీసుకొచ్చింది. ఇది ఏమాత్రం కూడా అంగీకార యోగ్యం కాదు. సిపిఎస్కు UPSకు ఏమాత్రం తేడా లేదనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో సిపిఎస్ను UPS ఏ రకమైనటువంటి యొక్క వాటిని కూడా ఆమోదించేది లేదు. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలా, దానికోసం పోరాడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ జిల్లా కార్యవర్గ సభ్యుడిగా తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.